Yes, good morning leaders, good morning Vestige and winning team. Myself వచ్చేసి నందిని రాజశేఖర్, మా అప్లైనర్ వచ్చేసి ఆ, Ashok sir and Shankar sir, Nalli madam and Bindu madam. So ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటిదంటే, so beauty products two thousand five hundred purchase చేస్తే మనకి ఒక బ్యూటిఫుల్ ఫ్రీ ప్రోడక్ట్ అనేది వస్తుంది. సో నేను ఏమేమి తీసుకున్నానంటే మనకి డీప్ క్లీనింగ్ ఆయిల్ చూసారా, అండ్ ఇవి టూ తీసుకున్నాను. Next kajal, beautiful nail polish చూసారా ఎంత బాగుందో, చాలా చక్కగా ఉంది. సో ఇవి తీసుకుంటే మనకి ఒక బ్యూటిఫుల్ ఫ్రీ ప్రోడక్ట్ అనేది వచ్చింది లీడర్స్. సో చూడండి, మెల్టన్ జగ్, ఈ మెల్టన్ జగ్ అనేది ఫ్రీ ప్రోడక్ట్గా మనకు వచ్చింది లీడర్స్. చాలా బాగుంది, చాలా అంటే చాలా చక్కగా ఉంది. దీన్ని చూసారు ఎంత బాగుందో. సో ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది లీడర్స్, ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి. సో ఇంత మంచి ఆఫర్ ఇచ్చినందుకు thank you so much and Vestige and winning team.